నేను మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడు అయిన తర్వాత హైదరాబాదులో మాత్రమే ఈ వనభోజనాలు మన జాతుల పరంగా జరుగుతున్నాయి. మన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఖమ్మంలో ఇంతమంది మనవాళ్ళు ఉండి ఒక్కసారి కార్తీక మాసంలో ఆ శివనామ స్మరణ చేస్తూ మన మహిళామ తల్లులు చేసేటటువంటి పూజల యొక్క పుణ్యం మనందరికీ సమాజానికి దక్కాలంటే ఖమ్మంలో ఎక్కువ మంది ఉన్నటువంటి కమ్మవారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపడితే మంచిదేమోనని చెప్పి మనం అనుకోగానే ఆనాడు పెద్దలు కాశయ్య గారు, మోతుకూరు కోటయ్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో ముందుకొచ్చి కార్యక్రమాన్ని తీసుకున్నారు. తర్వాత కాటమనేని గారు కానీ, సురేష్ గారు కానీ, ఈనాడు రఘు గారు కానీ ఆ బాధ్యతలు తీసుకొని ఈ యొక్క కమ్మ మహాజన సంఘం హైదరాబాద్ కంటే మంచి కార్యక్రమాలు మంచి పద్ధతుల్లో క్రమశిక్షణగా జరుగుతున్నాయనే సత్కీర్తిని సాధించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.